మహబూబాబాద్ జిల్లా కొరవి మండల కేంద్రంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి బ్రహ్మోత్సవాలకు డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ జాటోత్ రామచంద్ర నాయక్ సూచనల మేరకు అన్ని శాఖల సహాయ సహకారాలతో ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి సత్యనారాయణ తెలిపారు. 7వ తారీఖు అంకురార్పణతో మొదలైన 22వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, అలాగే హైదరాబాద్ లో భక్తులు వీరభద్ర ట్రావెల్స్ వారి సహాయ సహకారాలతోటి సుమారుగా 40 లక్షల రూపాయలతో దేవాలయం అభివృద్ధి పనులు జరుగుతున్నట్లుగా ఆలయ ఈవో తెలిపారు.
ట్రాఫిక్ ఎటువంటి అవాంతరాలు కలగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారి సౌజన్యంతో పూర్తి సహకారం తీసుకోవడం జరుగుతుంది. వచ్చే భక్తులకి ఏదైనా ఆరోగ్య సమస్యలు తలెత్తినట్టయితే అందుబాటులో ఉండే విధంగా వైద్య ఆరోగ్య శాఖ వారు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్, మత్స్యశాఖ, అన్ని శాఖలకు సంబంధించిన అధికారుల సమన్వయాన్ని మన శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి డోర్నకల్ శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారి సహకారంతో పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని, అమ్మవారిని సమన్వయం చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీకి ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవ కమిటీ చైర్మన్ మరియు సభ్యుల సహకారం, మండల శాసనసభ్యులు అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేయడానికి శ్రీ భద్రకాళి స్వామివారి కళ్యాణ మండపం నందుకు అమ్మవార్లకు స్వామివారికి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఉత్సవాల్లో భాగంగా 11వ తారీఖు పెద్ద చెరువు నందు తెప్పోత్సవం, 13వ తారీఖు రథోత్సవం, 20వ తారీఖు నాడు పార్వతీ రామలింగేశ్వర స్వామి కళ్యాణం జరిగిన అనంతరం 22/3/2024 రోజున ఉత్సవాలు 16 రోజుల పండుగతో పరిసమాప్తమవుతాయి. ఈ ఉత్సవాలలో పాల్గొనే భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లు, మంచినీటి వసతి, ఆర్టీసీ సౌజన్యంతో బస్సుల సౌకర్యం, ఆర్డబ్ల్యూఎస్ ద్వారా వాటర్ సప్లై, గ్రామ పంచాయతీ సహకారంతో పూర్తి స్థాయిలో శానిటేషన్ అన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల సమన్వయంతో ఈ ఉత్సవాలు విజయవంతం చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.